Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ అయితే మీకు చూపిస్తున్నానండి. సో ఈరోజు ఎంత స్టాక్ వచ్చింది అండ్ క్వాలిటీలు ఎలా ఉన్నాయనేది మీరు డైరెక్ట్గా ఈ వీడియోని చూసి తెలుసుకోగలరండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక చాలా వరకు తగ్గింది అని చెప్పొచ్చండి. నిన్న మొన్నటితో పోలిస్తే కనుక ఈరోజు కొంచెం ఎక్కువగానే స్టాక్ తగ్గింది. సో రీజన్ కూడా ఎందుకంటే అని కూడా మీకు తెలియచేస్తానండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ముందుగా డేట్ వచ్చేసి 29వ తేదీ జూన్ నెల 2024 సంవత్సరం అండి. ఇక ఈరోజు కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో మీరు చూడొచ్చు క్వాలిటీలు ఎలా ఉన్నాయి అనేది. అండ్ ముందుగా ఫార్మర్స్ అన్న వాళ్ళ అందరికీ తెలియచేసేది ఏమంటే కనుక ఆఫ్ కలర్ టమోటాకే కొంచెం డిమాండ్ ఉందండి. సో ఆ టమోటాలు తీసుకురావాల్సిందిగా ఫార్మర్స్ అన్న వాళ్ళకి నిన్న అండ్ మొన్న వీడియోస్లో కూడా మీకు తెలియచేశాను. సో అదే మీకు ఇప్పుడు కూడా తెలియచేస్తున్నాను. అండ్ ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి 37,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 37,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. అండ్ నిన్నటితో పోలిస్తే చాలా వరకు తగ్గిందండి ఈరోజు స్టాకు. అండ్ రీజన్ ఏమి అంటే కనుక నాకు తెలిసినంతలో కొంతమంది అంటే ఫార్మర్స్ అన్న వాళ్ళు తోటల దగ్గరే ఇస్తున్నారనే ఇన్ఫర్మేషన్ అండి. అంటే బయర్స్ వెళ్ళి బయర్స్ కానీ అండ్ మార్కెట్ సేల్ చేసుకునే వాళ్ళు కానీ తోటల దగ్గరే అంటే ఫార్మర్స్ దగ్గరికే వెళ్ళి కొనుగోలు చేసి అక్కడి నుంచినే ప్యాకింగ్ అనేది చేసుకుంటున్నారనమాట, లోడింగ్ అనేది చేసుకుంటున్నారు. అండ్ ఇది నాకు తెలిసినటువంటి రీజన్. అండ్ మీకు వేరే రీజన్స్ ఏమైనా తెలిస్తే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. తెలియని వాళ్ళు నాతో పాటుగా అందరూ తెలుసుకుంటారు. అండ్ ఇదండి ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ వీడియో ద్వారా లైవ్ యాక్షన్ షేర్ చేస్తాను. Thank you for watching this video.